ఎం సాయికుమార్, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీలో ఆర్థిక అరాచకాలకు పాల్పడుతున్నటువంటి మోహన్ బాబు యూనివర్సిటీని పైన చర్యలు చేపట్టాలని చెప్పి విద్యార్థి సంఘాలు, AISF నాయకత్వం గత 2 సంవత్సరాల నుంచి అక్కడ ఆందోళన కార్యక్రమాలు చేపట్టి, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ కమిటీలో అక్కడ కంప్లైంట్ చేసిన తర్వాత అనంతరం కోర్టులో కూడా దాఖలు వేసిన తర్వాత కోర్టు నుంచి, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ కమిటీ నుంచి అక్కడ నుంచి ఎంక్వైరీ కమిటీ వేసి దాదాపు 28 కోట్ల రూపాయలు విద్యార్థులకు తిరిగి చెల్లించాలి, అధికంగా విద్యార్థుల నుంచి ఫీజుల రూపంలో దోచుకుంటున్నారని చెప్పి విద్యార్థులు ఎవరైతే అక్కడ చదువుతున్నారో వారి యొక్క అక్కడ బయట కళాశాల దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు పీజీల్లో ఉండాలంటే లేదు, మీరు ఖచ్చితంగా మా కళాశాలలోని మా యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి హాస్టల్లో మీరు ఉండాలని చెప్పి ఆ విధంగా వేధించి వాళ్ళని అక్కడ చేర్పించేవాళ్ళు. అదేవిధంగా డే స్కాలర్స్ నుంచి వచ్చే విద్యార్థులు తిన్నా తినకపోయినా మీరు ఖచ్చితంగా డబ్బులు కట్టాల్సిందే అని చెప్పి ఆ విధంగా వారి దగ్గర నుంచి వసూలు చేసిన డబ్బులు మొత్తం కూడా తిరిగి చెల్లించాల్సిన బాధ్యత ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పటివరకు కూడా హైకోర్టు నుంచి తీర్మానం చెప్పినప్పటికీ ఇప్పటివరకు రూపాయి అంటే రూపాయి కూడా చెల్లించకపోగా ఇప్పుడు AISF, NSF, NSUI, SFI వివిధ విద్యార్థి సంఘాల నాయకత్వం ఈరోజు తిరుపతి నగరంలో ఉన్నటువంటి కలెక్టర్ కార్యాలయం ముందర అక్కడ వాళ్ళు ధర్నా కార్యక్రమం చేసి అనంతరం కలెక్టర్ గారికి వారి యొక్క సమస్యలు, విద్యార్థుల సమస్యలు తెలియపరచడానికి వెళ్తున్నటువంటి తరుణంలో ఎస్ఎఫ్ఐ నాయకుల్ని ఇద్దరిని కూడా ఈరోజు మోహన్ బాబు యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి బౌన్సర్ని, ప్రైవేట్ బౌన్సర్ని 100 మంది దాకా పెట్టి ఒక 10 కార్లు పెట్టి అక్కడ విద్యార్థుల్ని ఎవరి కోసమైతే ఫైట్ చేస్తున్నారో వారి యొక్క విద్యార్థి సంఘాల నాయకుల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లడం జరిగింది. కావున ఇప్పటివరకైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రత్యేకంగా ఈ యొక్క మోహన్ బాబు యూనివర్సిటీ పైన అక్కడ దృష్టి పెట్టి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపైన, దోపిడీ పైన, ఫీజు దోపిడీ పైన ఎంక్వైరీ కమిటీలు వేసి విద్యార్థులకి న్యాయమైనటువంటి వారికి తిరిగి చెల్లించాల్సినటువంటి హైకోర్టు చెప్పినటువంటి ఫీజు మొత్తం కూడా తిరిగి చెల్లించి, అదేవిధంగా ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఏదైతే ఫీజు నియంత్రిస్తుందో ఆ ఫీజును మొత్తమే అక్కడ ఆ పద్ధతిలో విద్యార్థుల దగ్గర నుంచి వాళ్ళు కలెక్ట్ చేసే పద్ధతిలో మీరు పూర్తి స్థాయిలో ఆ విధంగా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా AISF గా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు విద్యార్థి సంఘాల నాయకుల్ని అక్కడ కిడ్నాప్ చేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి గారికి, అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారికి కూడా తెలియపరుస్తున్నాం. ఈరోజు శాంతి భద్రతలు ఎవరైతే పోరాటం చేస్తున్నారో, ఎవరైతే హక్కుల కోసం పోరాటం చేస్తున్నారో విద్యార్థుల యొక్క న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాలని అరికట్టాలని చెప్పి ఈరోజు పోరాటం చేస్తుంటే వాళ్ళని కిడ్నాప్ చేసి ఈరోజు తీసుకెళ్లడం చాలా దుర్మార్గం. కాబట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారిని కూడా కోరుతున్నాం.